Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అలా దేకర ఐకాన్ బాబు అని హితవు పలుకుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మెగా నీడలో మెల్లమెల్లగా హీరో అయ్యి కాస్త మార్కెట్ రాగానే who is mega, ఇదంతా అల్లు తాత స్వయం కృషి, మా అల్లు తాత మాస్ ఇమేజ్ వల్లే ఇయ్యాల హీరో అయ్యాను అనేలా వెరైటీగా బిహేవ్ చేస్తున్నాడు ఐకాన్ బాబు. అప్పటి నుంచి జనం అయితే లైట్ తీసుకున్నారు ఐకాన్ బాబుని. ఇక సైన్మాలు ఎలా ఆడుతున్నాయి అంటారా? ఇయ్యాల రేపు హీరో అంటూ లేని యానిమేషన్ సైన్మాలు సైతం వందల కోట్లు కలెక్ట్ చేస్తున్నాయి కదా. రీసెంట్గా మహావతార్ నరసింహ అనే ఎగ్జాంపుల్. ఇలాంటి టైంలో నా సైన్మాకు జనాలు వచ్చారో, నేను పెద్ద స్టార్నో అని ఊహించుకుంటే అది ఐకాన్ బాబు అమాయకత్వమే అవుతుందనేది ట్రేడ్ పండితుల వాదన. నిజానికి సైన్మా కలెక్షన్స్ వేరు, స్టార్డమ్ వేరు. 10 ఏళ్ళు హిట్ లేకపోయినా కూడా ఎక్కడైనా సదరు హీరో పబ్లిక్ ప్రెజెన్స్ ఇస్తే జనం పోటెత్తిపోతూ ఉంటారు. అది స్టార్డమ్ అంటే. అదే పుష్ప 2 లాంటి 10 హిట్లు కొట్టినా కూడా మన వీధిలో కూడా మనల్ని ఎవరూ దేకట్లేదంటే దాన్ని సూడో స్టార్డమ్ అంటారనమాట. ప్రస్తుతం ఐకాన్ బాబు పరిస్థితి అదే. నిజానికి ఐకాన్ బాబు బాధ కూడా అదే, లోలోపల తొలచేసే అంశం కూడా అదే. పుష్ప 2 లాంటి హిట్ వచ్చాక కూడా సాంబార్ డైరెక్టర్ అట్లీ అన్నియాని కాకా పట్టి మరీ ఆయన కంటే తక్కువ రెమ్యునరేషన్కు ఒప్పుకొని సైన్మా చేయడానికి రెడీ అయ్యాడంటేనే చెప్పొచ్చు ఐకాన్ బాబుకి రియాలిటీ కాస్త తెలుసని. అయినా కూడా తనను తాను ఏదో ఊహించేసుకుంటూ ఉంటాడు ఐకాన్ బాబు. చిన్న సైన్మాలకు బలవంతంగా ప్రోత్సహించడానికి వద్దన్నా వస్తానని చెప్పి సదరు సైన్మా సినిమా మేకర్స్ని 50 మంది బౌన్సర్లని, 50 మంది పెయిడ్ ఫ్యాన్స్ని రెడీ చేయమని వాళ్ళకు ఎక్స్ట్రా బిల్ వేసి వెళ్ళి కాస్త ఫేక్ హడావిడి చేసి వస్తూ ఉంటాడు. కానీ నిజానికి ఐకాన్ బాబుని సైన్మాలో కాకుండా బయట చూడడానికి ఎవరు ఇష్టపడరు అనేది నిర్వివాదాంశం. ఆ మధ్య చూశాం కదా, పుష్ప 2 లాంటి హిట్ తర్వాత తన వీధిలో ఓపెన్గా నడుచుకుంటూ వెళ్తా ఉన్నా కూడా ఎవ్వరూ దేకలేదు. ఒక స్కూటర్ అబ్బాయి అయితే చూసి కూడా ఆ బొక్కలే అన్నట్టు వెళ్ళిపోతాడు. అది ఆ వీడియోకే హైలైట్గా ఇంకా తలమానికంగా నిలిచిందనే చెప్పాలి. ఇక అంతేకాదు, రోడ్ సైడ్ ఫుడ్ సెంటర్స్లో, దాబాల్లో సర్ప్రైజ్ విజిటింగ్లు చేస్తూ తన స్టార్డమ్ని కాస్త టెస్టింగ్ చేసుకుంటూ ఉంటాడు ఐకాన్ బాబు. కానీ ఆ కాకా హోటల్స్ ఓనర్స్ బిల్లు అడిగారే తప్ప ఒక ఫోటో కూడా అడగలేదు ఐకాన్ బాబుని. ఇక నిన్న ఎయిర్పోర్ట్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. తన ఫేస్ చూడగానే ఎయిర్పోర్ట్ స్తంభించిపోయి జనం జంక్షన్ జామ్ చేసేస్తారని ఊహించుకున్నాడు ఐకాన్ బాబు. నల్ల కళ్ళద్దాలు, మూతికి మాస్కు ఎట్టుకొని ఎయిర్పోర్ట్కి వచ్చాడు. కానీ సెక్యూరిటీ అద్దాలు మాస్క్ తీయమన్నాడు.
ఐకాన్ బాబు అసిస్టెంట్ ఏమో ఆయన ఎవరో తెలుసా అని ఏదో చెప్పబోయాడు. అయినా కూడా సెక్యూరిటీ మాత్రం వినిపించుకోలేదు. దీంతో ఐకాన్ బాబు అయిష్టంగా కళ్ళద్దాలు మాస్కు తీయాల్సి వచ్చింది. ఐకాన్ బాబు ఓవర్ యాక్షన్ ఎక్కడైనా సాగుతుందేమో కానీ ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ దగ్గర ఎందుకు సాగుతుందనుకున్నాడు. నిజానికి వాళ్ళు అడగకుండానే కోఆపరేట్ చేయాల్సిన కనీస బాధ్యత ఐకాన్ బాబుకు ఉంది. కానీ బాధ్యతారాహిత్యంగా ఒక సినిమా థియేటర్కు వద్దన్నా వెళ్ళి ఒక మహిళ చావుకు కారణమైన ఐకాన్ బాబుకి ఇవన్నీ తెలుస్తాయనుకోవడం మన అవివేకమే. అలా సూడో స్టార్డమ్ ఊహల్లో విహరించే ఐకాన్ బాబు తాను రష్యా ప్రెసిడెంట్ లెవెల్లో ఊహించుకుంటూ ఉంటాడు పాపం అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.